Have you gone mad? When the hell you will stop this?
వాడెందుకు సార్ మనకి? బతికున్నా కూడా నిజాలు చెప్పడు. వాడిని విడిపించుకునేదాకా ఖురేషి ఊరుకోడు. ఇంకో తాజ్ హోటల్ని క్యాప్చర్ చేస్తాడో లేదా ఎయిర్ బస్ హైజాక్ చేసి వాడిని వదలమంటాడు. వాడి ప్రాణాలతో ఉంటే మన పబ్లిక్ ప్రాబ్లం, తప్పించుకుంటే పాకిస్తాన్లో ఉన్న మన ఏజెన్సీకి ప్రాబ్లం.
హోమ్ మినిస్టర్ని, మీడియాని, హ్యూమన్ రైట్స్ వాళ్ళని కన్విన్స్ చేయడం ఎంత పెద్ద ప్రాబ్లమో అర్థమవుతుందా నీకు?
నాకు ఇండియా ముందు ఇవన్నీ చాలా చిన్నవి సార్. తప్పించుకోవడానికి ట్రై చేశాడని అబ్దుల్ సలీంని, తప్పించడానికి ట్రై చేశారని వాళ్ళని Army చంపేసిందని చెప్పండి. ఖురేషి తప్ప అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఫుల్ సెక్యూరిటీ మధ్య అబ్దుల్ సలీంని జైలు నుంచి కోర్టుకి తీసుకెళ్తుండగా అటాక్ చేసిన టెర్రరిస్టులకి ఆర్మీకి జరిగిన ఫైరింగ్లో అబ్దుల్ సలీం, అతని అనుచరులు మరణించారు.
ఇప్పుడు ఏం చేద్దాం?
Enjoy your tea.
Hello, సారీ మా, నీకు చెప్పలేదు.
ఎక్కడున్నావు?
ఫ్రెండ్స్తో చిన్న పార్టీ.
నాకు చెప్పకుండా పార్టీ చేసుకునే ఆ కొత్త ఫ్రెండ్స్ ఎవరో?
కొత్త ఫ్రెండ్స్ కాదు, మన రామకృష్ణ వాళ్ళే.
మన రామకృష్ణ వాళ్ళతోనా?
ఓ, అందరు కలిసి ఒకే చోట మందు కొడుతున్నట్టున్నారు. ఆది కూడా అక్కడే ఉంటాడు. ఇటీ క్లాస్ పిక్తా. ఫోన్ కట్ చేశారు.
హే అర్జున్, వీడికి పెళ్ళై ఒక పాప ఉంది, వీడి వైఫ్ ప్రెగ్నెంట్. వీళ్ళిద్దరికీ లెక్కలేని గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు. చూసాం లేరు. What's happening to you man?
నాకు పెళ్లికి సెట్ అవ్వదు సార్.
మా అందరికి సెట్ అయింది కదా
సార్. మనం 2 లైఫ్స్ లీడ్ చేస్తున్నాం. ఒకటి అబద్ధం, ఇంకోటి నిజం.
బుద్ధ.
అబద్ధం అందరికీ తెలుసు, నిజం మనం బయటికి చెప్పలేం. నన్ను నమ్మొచ్చే అమ్మాయికి అబద్ధం చెప్పడం నాకు ఇష్టం లేదు సార్.
కమాన్ అర్జున్, నమ్మి వచ్చిన అమ్మాయి అర్థం చేసుకుంటుంది, తనకి నిజం చెప్పక్కర్లేదు. అర్థం చేసుకున్న అమ్మాయి నమ్ముతుంది, తనకి అబద్ధం చెప్పక్కర్లేదు. That's all very simple. Why you want to complicate yourself?
మనకు అలాంటి అమ్మాయి ఎప్పుడు దొరకాలి సార్?
దొరుకుతుంది, వెతుకు, సర్చ్ ఫర్ it. మనకదే కదా పని.
ఎగ్జాక్ట్లీ.
ఏం కాదు.
ఏమైంది?
బాబీ వారం రోజుల నుంచి తినట్లేదు, పడుకోవట్లేదు. నైట్లో మూలుగులు, పొద్దున్నేమో అరుపులు.
నైట్ మూలుగంటే అంటదా?
Exactly doctor.
అప్పుడప్పుడు తోకెత్తుతాడా?
నేను రాగానే డాక్టర్.
నేను మాట్లాడేది జంతువుల గురించి. మూలిగినప్పుడు కాలెత్తుతాడా?
Whole night doctor.
Whole నైటా? చూడటానికి చిన్నదైనా సో స్ట్రాంగ్గా.
మెడిసిన్ ఏమైనా?
ఇది మెడిసిన్తో తగ్గేది కాదు. వయసుకు వచ్చింది కదా, స్త్రీ స్పర్శ కోరుకుంటున్నాడు.
అంటే?
అంటే ఇప్పుడు మనకి డేటింగ్ ఎలా ఉంటుందో అలాగే డాగ్స్కి మేటింగ్ ఉంటుందన్నమాట.
మరిప్పుడు ఏం చేయాలి డాక్టర్?
దీంట్లో రెండు ఉన్నాయమ్మా. ఒకటి ఆడకుక్కను చూసి ఫస్ట్ ఎయిడ్ చేయించడం, లేదంటే ఫసక్.
ఫసకా? అదేంటి?
ఇవి జాతి కుక్కలు. ఆడకుక్క కూడా సేమ్ జాతే ఉండాలి. ఏ కుక్క పడితే ఆ కుక్కని కల్పిస్తే ప్రాణానికే ప్రమాదం. Rare breed.
కానీ ఇంత పెద్ద సిటీలో సేమ్ జాతిని ఎక్కడని వెతుకుతాం డాక్టర్?
కుక్కల కోసం మీరు వెతకని అవసరం లేదు. మా పప్పికి 500 ఇచ్చేస్తే అడ్రస్ ఇస్తుంది.
పప్పియా?
పప్పి అంటే కుక్క అనుకుంటారా? <laughs> My receptionist.
Oh,
Puppy.
Yes doctor.
Yes, వెళ్ళండి. పట్టుకో.
Thank you doctor.
Doctor చెప్పింది ఈ అడ్రస్సేనా?
అడ్రస్ అయితే కరెక్టే. ఎక్స్క్యూజ్ మీ, మీరా?
వీళ్ళేంటి ఇక్కడ?
మీ ఇల్లా ఇది?
అలాంటిదే, రండి.
అమ్మయ్యా, come. Nice place. Oh so cute. అచ్చు మా బాబీలానే ఉంది. Oh baby, so cute. What's name?
పెక్కో.
నేను మీకోసం రాలేదు, దీనికోసం వచ్చాను. యాక్చువల్లీ నా దగ్గర కూడా సేమ్ బ్రీడ్ మేల్ డాగ్ ఉంది, బాబీ. డాక్టర్ మీటింగ్ సీజన్ అని మీ అడ్రస్ ఇచ్చారు. పని అవ్వకపోతే డాక్టర్ కట్ చేస్తా అన్నారు. A dog is a man's best friend అంటారు కదా, వాళ్ళ మనసు అర్థం చేసుకొని మీటింగ్ చేద్దామని వచ్చాను.
I'm sorry, I'm not interested.
Interest మీకెందుకు? దీనికుంటే చాలు.
దానికే ఇంట్రెస్ట్ లేదు.
మీకెలా తెలుసు?
మీరే అన్నారు కదా dog is a man's best friend అని.
రామకృష్ణ గారు, ఈ రోజు డ్రై డే అంటే మన ఇంట్లో బాటిల్స్ ఏమైనా? నువ్వేంటి ఇక్కడ?
నువ్వా?
అవును నువ్వే. బీర్ బేబీ తప్పుకో. ఏంటి ఇక్కడ?
మా బాబీ నైట్ అంతా అరుస్తూనే ఉన్నాడు.
జాస్ పీక్ పిసికేస్తే రెస్ట్ ఇన్ పీస్ అయిపోద్ది.
అయ్యో, అవే మాటలండి.
మీ కుక్కని మా బాబీతో ఒక్క గంట వదిలేస్తే ఆడుకుంటుంది.
అవ్వా, ఇదేంటి రామకృష్ణ గారు, ఈవిడి కోపం మొత్తం అంతా ఆడుకుంటుందా? వీళ్ళకి ఒక్క కోరికొస్తే మనకు ఒక్కరిని వాడేసుకుంటుందా?
అయ్యో అలా ఏం కాదండి.
చూడండి, నేను దీన్ని ఏదో కంపెనీ కోసం పెంచుకుంటున్నాను. దీన్ని మీటింగ్ పంపిస్తే దీన్ని కడుపు వచ్చి పిల్లలు పుడితే అవన్నీ చూసుకునేంత టైం నాకు లేదు.
అది కాదండి, గొడవలుంటే మనం మనం చూసుకోవాలి. కుక్కలేం చేశాయి?
ఎలవమ్మా, ఇదేదో ఆ రోజు మా దగ్గర బీర్లు తీసుకుని డబ్బులు ఇవ్వకుండా సెక్యూరిటీతో అందరూ చూస్తుండగా మమ్మల్ని బయటికి గంటే అప్పుడు ఉండాలి బుద్ధి.
ఇటువంటి
ఎలా
ఏయ్ ఏంటి ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావు?
అది కాదు.
ఢిల్లీ మొత్తంలో ఈ జాతి ఆడకుక్కని ఒక్కడి దగ్గరే ఉందనుకుంటున్నావా?
అయితే వెళ్ళమనండి రామకృష్ణ గారు, మధ్యలో మనకి బిల్డప్స్ ఏంటి?
సరేరా, చూసుకుందాం. అలాగే.
అలాగేనండి, వెళ్ళిపో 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 అమ్మా, మాకు అంత చూసుకోవడానికి టైం లేదు.
వెళ్ళండి.
మేము అర్జెంట్గా ఫ్రెండ్స్కి ఫోన్ చేసి బాటిల్ సెట్ చేసుకోవాలి.
Good boy. ఒక్కొక్క అడ్రస్కి 500 అవుతుంది.
నాతో మీరు వస్తే 5000 ఇస్తా.
5000? Okay, thank you. Bobby వస్తుంది, స్నూపీ ఫ్రెష్.
ఏజ్ ఎంత?
3 months.
Doctor, ఇది మరీ చిన్నది, చైల్డ్ అబ్యూస్ కేసు అవుతుందేమో. Let's go.
Oh
Thank you. What happen?
చూసించాలి రండి.
ఎస్, చిన్నదే.
డాక్టర్ कैसे हैं आप?
Good good.
Hi.
Hi.
అదిగో నీ ఐటమ్ వచ్చింది.
Male Daga?
పేరు ఏజ్ మెన్షన్ చేశాను కానీ మేలా ఫీమేలా అనేది మెన్షన్ చేయలేదు. ఈసారి దీంతో అడ్జస్ట్ అయిపోదా?
ఇది కేస్ సెక్స్ అవుతుంది డాక్టర్.
తప్పులేదని సుప్రీంకోర్టు కూడా చెప్పింది కదా. ఓ ఐషు, బాగా పరిచయం అయితే పూర్తి పేరుతో పిలవడం నాకు అలవాట్లేదు.
ఐషునా? బాగా పరిచయం అయ్యాక ఫీజు ఇవ్వటం నాకు అలవాట్లేదు.
ఐశ్వర్య గారు, ఇక సిటీలో మిగిలింది ఆ బీరుబాయ్ డాగ్ ఒకటే.
ఏంటి? అతను కన్విన్స్ అవ్వట్లేదు.
ఇంప్రెస్ చేయండి.
చేస్తే
మీ బాబీ మగాడు, ఆ బీరుబాయ్ మగాడు. దీని కోరిక అతనికి పుడితే
పుడితే
నొప్పి లేకుండా హ్యాపీ ఎండింగ్.
దేనికి?
మీ బాబీకి
ఇంకో మార్గం లేదా?
ఓన్లీ వన్స్ ఫసక్.